మహార్యాలీని జయప్రదం చేయండి. తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ హన్మకొండలోని వేయి స్తంభాల ఆలయం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ఈ నెల ఇరవైన నిర్వహించే మందకృష్ణ మాదిగ పాల్గొంటున్న మహార్యాలీని విజయవంతం చేయాల్సిందిగా సందర్భంగా కవులు, రచయితలు మిట్టపల్లి సురేందర్ ఆధ్వర్యంలో శనివారం హన్మకొండ హరిత కాకతీయ హోటల్ హాజరై మాట్లాడుతూ మాదిగ జర్నలిస్టు నాయకులతో నిర్వహించిన సమావేశాన్ని ఫిబ్రవరి ఏడవ తేదీన హైదరాబాద్లోని నిర్వహించే వెయ్యి గొంతుకలు లక్ష డప్పు డప్పులు మాదిగల సంస్కృతికి మహా ప్రదర్శనలోపు వర్గీకరణ చేస్తే అదే రోజు విజయోత్సవం జరుపుకుంటామని, లేకుంటే సర్కారుకు చావు డప్పు మోగిస్తామని అన్నారు. సుప్రీంకోర్టు వర్గీకరణ అనుకూలంగా ఇచ్చిన కోర్టును తీర్పును వెంటనే అమలు చేయాలని, మాలల కుట్రలు తిప్పికొట్టేందుకు ప్రతి మాదిగ బిడ్డ డప్పును సంక వేసుకొని తరలి రావాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంజేపీఎస్ వరంగల్ శ్రీను, దరువు అంజయ్య, ఎంజేపీఎస్ అధ్యక్షుడు Bokka Dayasagar, press club secretary Sadaiah, Sudhakar, Jannu Swamy, Shyam Kumar తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఏడున హైదరాబాదు ట్యాంక్ బండ్ దగ్గర జరగబోయే లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి సంఘీభావంగా ఇరవైవ తేదీ ఉదయం పది గంటలకు వేయి స్తంభాల గుడి నుంచి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ర్యాలీ ప్రారంభమవుతుంది. వేయి స్తంభాల గుడిలో డప్పు పూజ చేసుకొని మా జాతి సాంస్కృతిక ప్రదర్శనలతో మొదలై వెయ్యి స్తంభాల గుడి నుంచి ర్యాలీ నక్కలగుట్టలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్దకు వస్తుంది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన ప్రజా సంఘాలు, అన్ని కుల సంఘాలు మద్దతుగా వస్తున్నాయి. అందరూ రండి, ఈ మహార్యాలీని జయప్రదం చేయండి. Thank you.
మనందరం కూడా కలిసికట్టుగా ఈ ఐదారేళ్ళు మనం ఒకే వేదిక మీద ఒకరినొకరం పరస్పరం గౌరవించుకుంటూ, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ శాంతియుతంగా మనం ఈ కార్యక్రమాలన్నింటినీ నడిపించాం. ఇరవై తారీఖున జరగబోయే కార్యక్రమాన్ని కూడా మనం ఎక్కడెక్కడ పనిచేస్తున్నామో అక్కడ ఉన్నటువంటి మన జాతి బిడ్డలను సమీకరించుకొని, నిధులను కూడా సమీకరించుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అంతేకాదు, ఈ కార్యక్రమ ప్రేరణతోటి ఇది మన జిల్లాలో జరుగుతున్న కార్యక్రమం, దీన్ని ఎంత అయితే విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మనకు వంద శాతం ఉన్నదో, అదే పద్ధతిలో ఫిబ్రవరి ఏడవ తారీఖున జరగబోయేటువంటి లక్ష డప్పులు వెయ్యి గొంతుకలకు వెయ్యి కళాలు కూడా మద్దతుగా నిలిచి లక్ష డప్పులు మేరీ కలాం ఒక నినాదంగా మనం జర్నలిస్టుగా మనం పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ కార్యక్రమానికి మాదిగ జర్నలిస్టు ఫోరం ఒకవైపున క్షేత్రస్థాయిలో పనిచేస్తూనే ఉన్నది. అదేవిధంగా మనం కూడా రకరకాల యూనియన్లు మనం ఉన్నాం, రకరకాల యూనియన్లలో రకరకాల బాధ్యతలు కీలక స్థానాల్లో ఉన్నాం. కాబట్టి ఇది మన జాతికి మరి మనం బాధ్యతగా మనము స్ఫూర్తిగా మనం ముందుకొచ్చి పనిచేయాల్సినటువంటి సందర్భం ఇది. ఈ సందర్భంలో ఎవరం కూడా మరి వెనకడుగు వేయకుండా అందరం ధైర్యంగా సమిష్టిగా సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది.